మారుతి ఒక రెండు నిమిషాలు ఆపు చేయి సార్. మరి అలాంటి పరిస్థితులు ఎలక్షన్లు వచ్చినాయి. గతంలో ఐదు సంవత్సరాలు మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన ఏదో చెప్తారు కదా, మొన్న ఏమంటున్నారంటే ఆయన వాలంటీర్స్ గురించి మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముందేమన్నారంటే ఈ వాలంటీర్స్ దేనికి పనికిరారు, వీళ్ళు సంచులు పెట్టడానికి తప్పనిచ్చి అన్నాడు. కొన్నాళ్ళు పోయినాక ఏమన్నాడు, వీళ్ళు వాలంటీర్స్ అంతా దొంగలు, వీళ్ళు తీసేయాలి, వీళ్ళంతా వేస్ట్, సచివాలయ వ్యవస్థ వేస్ట్ అన్నాడు. ఇప్పుడు కొత్తగా ఏమంటున్నాడంటే ఆయనే కంప్లైంట్ ఇచ్చాడు వాలంటీర్స్ గురించి, ఇప్పించే వాలంటీర్స్ పెన్షన్ ఇవ్వకూడదని చెప్పాడు ఆయనే. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా అది బూమరాంగ్ అవ్వగానే ఆయన ఏమంటున్నాడు, నేను వస్తే పదివేలు వస్తా వాలంటీర్స్ అని చెప్తున్నాడు. అంటే చంద్రబాబు నాయుడు చూసి ఓసరలు కూడా సిగ్గుపడుతుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఐదు రకాల మాటలు చెప్పాడు ఆయన. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మిగిలిన కూటములందరూ కూడా కలిసి వస్తున్నారు. జగన్మోహన్ గారు ఒక్కరి మీదే. ఈయన జగన్మోహన్ గారు చేసిన తప్పు ఏంటంటే పేదవాళ్ళని ఆయన ఈ ఐదు సంవత్సరాల కాలంలో తన కన్న తండ్రి బిడ్డల్ని ఎలా చూసుకుంటే అలా చూసుకుంటమే జగన్ గారు చేసిన తప్పు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పట్ల పేదలు గుండెల్లో గుడి కట్టుకుని ఉన్నాడు. మరి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, మళ్ళీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన పలుకుబడి కానీ మంచితనం కానీ రోజు రోజుకి పెరిగిపోతుంది అని వారవలేక చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కుట్రలు చేస్తున్నారు, ఎన్నో కుతంత్రాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనందరం కూడా దయచేసి గమనించాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా విశాఖపట్నం, మన విశాఖపట్నంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మనకు వచ్చే ఉపయోగం ఏంటంటే, ఈ ఆయన ఇక్కడే ఇక్కడి నుంచే పరిపాలన చేస్తారని చెప్పారు, ఇక్కడే పరిపాలన రాజధాని చేస్తారని చెప్పారు, ప్రమాణ స్వీకారోత్సవం కూడా ఇక్కడి నుంచి చేస్తారని చెప్పారు. మనకు విశాఖ ఏమా రాజధాని కావాలా వద్దా? చేతులు రాజధాని కావాలా వాళ్ళందరూ? మరి విశాఖ రాజధాని అయితే ఇప్పుడు మన చంద్రమౌళి గారికి కూడా చప్పట్లు కొట్టాలి. ఆయన సైడ్లో పెట్టుకున్నాము ఈ ల్యాండ్లో. మౌళి గారి సైడ్ ఇప్పుడు లక్ష రూపాయలు గజం, వెంటనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వగానే రెండు లక్షలు అవుతుంది వెంటనే అమ్మ. అంటే మన ఆస్తులు విలువ ఉన్న ఫలానా డబ్బులు అవుతాయి, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలకి చదువుకోవడానికి హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళాల్సిన అవసరం లేదు. మన పిల్లలు ఉద్యోగాలు చేయడానికి కానీ చదువుకోవడానికి కానీ ఇక్కడ పరిశ్రమలు వస్తాయి. పక్కనే గౌతమ్ ఆదాని సెంటర్ వస్తుంది, మరి చాలా పెద్దది అది, ఇన్ఫోసిస్ పెట్టారు. ఇలా ఎన్నో పరిశ్రమలు విశాఖపట్నానికి వస్తాయి. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది, మరి భీమిలి పెంచి ఒక సిక్స్ లైన్స్ రోడ్డు, మరి ఇలా చెప్పుకుంటూ వెళితే ఎన్నైనా చెప్పొచ్చు. విశాఖపట్నం అంటే ఆయనకి చాలా ప్రత్యేకమైన ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారికి. మొన్నే విజన్ విశాఖ అని ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో చెప్పారు, నేను విశాఖపట్నం మరి రేపు ముఖ్యమంత్రి ఎక్కడి నుంచే ప్రమాణ స్వీకారోత్సవం చేస్తాను, ఎక్కడి నుంచే పరిపాలన చేస్తాను, దీన్నే ఒక ముంబై, చెన్నై, హైదరాబాద్ ధీటుగా విశాఖను అభివృద్ధి చేస్తాను అని చెప్పిన వ్యక్తి కావాలా?
లేదు. దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేసినా కూడా చేయలేరు. ఎటువంటి అంతటి గొప్పగా గొప్పగా మన సంక్షేమ పథకాలు అందించాం. కానీ మన మీద దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి లేదు అని చెప్పి కొన్ని పత్రికల ద్వారా, కొన్ని టీవీ ఛానల్స్ ద్వారా మన మనకి దుష్ప్రచారం చేస్తున్నాం. కాబట్టి ఏ విధంగా మనం గ్రామ స్థాయి నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశామనేది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఇవన్నీ తెలియజేసుకుంటున్నాం. అది అది అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాల్లో ఎంతో కీలక పాత్ర పోషించే విధంగా పోర్టుల నిర్మాణం చేపట్టిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అదివరకు మన రాష్ట్రంలో కేవలం నాలుగు పోర్టులు మాత్రమే ఉంటే ఇప్పుడు నూతనంగా ఇంకొక నాలుగు పోర్టుల నిర్మాణం కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడమే కాక రాబోయే ఆరు నెలలు ఆరేడు నెలల్లో పోర్టుల నిర్మాణం కంప్లీట్ చేసుకొని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతుంది. రామాయపట్నం పోర్టు కానివ్వండి, మచిలీపట్నం పోర్టు కానివ్వండి, కాకినాడ ఎంకరేజ్ పోర్టు కానివ్వండి, మాలపేట పోర్టు కానివ్వండి, ఇవన్నీ అందుబాటులోకి వస్తే నిరుద్యోగ యువకులకు ఉద్యోగ అవకాశాలు పెరగటమే కాకుండా రాష్ట్రంలో రాష్ట్రంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు పరిగెత్తేదానికి ఎంతో ఆస్కారం ఉంటుందని చెప్పి ఎంతో ముందు చూపుతో ఈ కార్యక్రమాలన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధి కోసం చేస్తున్న కార్యక్రమాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వాలు ఎప్పుడూ ఆలోచించలేదు. మన రాష్ట్రంలో నూతనంగా పదిహేడు మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మాణం చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేశాం. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే మనపై దుష్ప్రచారం చేస్తున్నారు, రాష్ట్రంలో అభివృద్ధి లేదు, విధ్వంసం చేసి సృష్టిస్తున్నారు అని ప్రతిపక్ష పార్టీలు ఎవరు? టీడీపీ, జనసేన, బీజేపీ మన మీద దుష్ప్రచారం చేయడానికి ఇప్పుడు మళ్ళా ముగ్గురు కలిసి వస్తున్నారు. వీళ్ళ ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగులో వచ్చి మన చేత మనల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన చరిత్ర ఈ మూడు పార్టీలది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలందరికీ గుర్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే మళ్ళా ఇప్పుడు కూడా ఈ మూడు పార్టీలు కలిసి వస్తున్నారు. లోగడ వాళ్ళు చేసిన హామీలు ఒకసారి గుర్తు చేయండి ప్రజలకి. లోగడ వాళ్ళు చేసిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా ఎటువంటి ఇబ్బందులు గురి చేశారో గుర్తు చేయండి. మరీ ముఖ్యంగా రైతన్నలకు చెప్పారు రైతు రుణమాఫీ చేస్తామని, పూర్తి స్థాయిలో ఎక్కడా రుణమాఫీ చేయలేదు. అదేవిధంగా మరీ మరీ ముఖ్యంగా అక్క చెల్లెమ్మకి డ్వాక్రా మహిళ ఎక్కడ రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు, ఎక్కడా రుణాలు మాఫీ చేయలే వాళ్ళు అధికారంలోకి వచ్చినాక. నిరుద్యోగ యువతలకి ఉద్యోగాలు ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఎక్కడా ఇచ్చిన దాఖలాలు లేదు. ఇవన్నీ కూడా గుర్తు చేసి మళ్ళా పింఛన్లు పెంచుతాం అవన్నీ కూడా చెప్పే కార్యక్రమం చేస్తున్నారు.